ప్రజలకు సేవ చేయడంలో జనసేన పార్టీ ఎప్పుడూ ముందుంటుందని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ తెలిపారు. పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువు కాలనీలో పిఠాపురం విజయ orthopaedic super speciality hospital doctor Gangadhar నేతృత్వంలో పిఠాపురం పట్టణ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని మర్రెడ్డి శ్రీనివాస్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గంగాధర్, మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సురవరపు సురేష్, మార్నేడి రంగబాబు, చెల్లుబోయిన సతీష్, బాలిపల్లి రాంబాబు, రెడ్డెం జనార్దన్, పిల్ల శివశంకర్, కరణం సూరిబాబు, బొజ్జ లోవరాజు, పల్నాటి మధు, కొత్తం బాబురావు తదితరులు పాల్గొన్నారు.
సూపర్ స్పెషాలిటీ క్లినిక్ పిఠాపురం. ఈరోజు జగ్గయ్య చెరువులో జనసేన ఆధ్వర్యంలో చేయడం జరిగింది. సుమారు 6 మంది జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళ ఇబ్బందులు ఆపరేషన్ కానీ ఆపరేషన్లు చేస్తారు. విజయ ముందుగా నమస్కారం.
ఆర్థోపెడిక్ డాక్టర్ గారు యుగంధర్ గారు జనసేన పార్టీ క్యాంపు చేయడం 600 వరకు ఈవేళ అని అనుకుంటున్నారు. వీరందరూ కూడా షుగరు ఇతర ఇబ్బందులు ఏమన్నా కూడా పరిశీలన చేస్తున్నారు. కానీ చాలా విచిత్రం, మందు షాప్ ఏ మెడికల్ ఎక్కడ ఖాళీ, ఈ మెడికేషన్ ఏంటో వ్యవహారం ఏంటో నాకైతే కాదు నిజంగా. కానీ ఇటువంటి వీళ్ళంతా కూడా ముందుకొచ్చి డాక్టర్ గారి విషయంలో మంచిగా మందులు తీసుకున్నారు కూడా. అదేవిధంగా గవర్నమెంట్ పరంగా అద్భుత కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈవేళ మన నిజంగా పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ నభూతో నభవిష్యత్ అన్ని రకాలైన సేవలు అందిస్తున్నారు. అలాగే యువకులు ఇటువంటి వారు కూడా ఒక కొంచెం జన చేయాలి. ఇది ముఖ్యం. అసలు మందులు ఒక మాత్రం నా వస్తుంటుంది గడ్డి మనిషి మానసిక ఇవన్నీ ఇబ్బందులు ఎక్కువ. ఇవన్నీ యువకులు కూడా ఈ క్రియేట్ చేయాలి. మందులు లేనటువంటి సమాజం నాకు. Right, thank you.